ఘన విజయం సాధించిన తమిళ జానపద చిత్రానికి తెలుగు అనువాదం విజయకోట వీరుడు 1958 అక్టోబర్ 2న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం వంజికొట్టై వాలిపన్ అదే సంవత్సరం ఏప్రిల్ 12న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ జెమినీ స్టూడియోస్. నిర్మాత దర్శకుడు జెమినీ అధినేత ఎస్ఎస్ వాసన్. చంద్రలేఖ సినిమా విడుదలైన 10 సంవత్సరాలకు ఎస్ఎస్ వాసన్ దర్శకత్వంలో వచ్చిన చిత్రం ఇది. ఈ సినిమా కథకు ఆధారం 1844లోనే వచ్చిన నవల కౌంట్ ఆఫ్ మాంటె క్రిస్టో. తెలుగు పేర్లతో ఇలా సాగుతుంది కథ. అనగనగా ఒక రాజ్యం, పేరు విజయకోట. ఆ రాజుకి ఒక కొడుకు కూతురు. మహారాణి మరణిస్తే రెండో పెళ్లి చేసుకుంటాడు రాజు. చిన్న రాణి అన్న దుర్జయుడు సేనాధిపతి అవుతాడు. ఇతడు కథలో విలన్. మహారాజుని చంపి చెల్లెల్ని సింహాసనం మీద కూర్చోబెట్టి పరిపాలన సాగిస్తుంటాడు. రాజుగారి కూతుర్ని కొడుకుని దివాన్ రామయ్య రక్షించి అడవుల్లో పెంచుతాడు. రామయ్య సొంత కొడుకు కూతుళ్ళు సుందర్ గౌరీలను తల్లి శివకామిని తప్పించబోతే తల్లి పిల్లలు విడిపోతారు. అన్నా చెల్లెళ్లు సుందర్ గౌరీలు ఒక ఓడ అధికారి ఇంట్లో ఆశ్రయం పొందుతారు. ఈ దివాన్ కొడుకు సుందరే కథలో హీరో. కాలం గడిచింది, పిల్లలు పెద్దవాళ్లయ్యారు. సుందర్ చెల్లెలు గౌరీ పెళ్లి చెయ్యాలనుకుంటుండగా ఆమె దుర్జయుడి చేతిలో మరణిస్తుంది. సుందర్ని జైల్లో పెడతాడు దుర్జయుడు. విచిత్రమైన పరిస్థితుల్లో శివకామిని సుందర్ని కలుసుకుని తానే తల్లినని, తండ్రి ఎక్కడున్నాడో తెలుసుకోమని చెప్తుంది. సుందర్ జైలు నుంచి తప్పించుకుని రత్నాల దీవి చేరుకుంటాడు. ఆ దీవి రాకుమార్తె మందాకిని సుందర్ని ప్రేమిస్తుంది. సుందర్ తండ్రిని వెతుక్కుంటూ వెళ్లే క్రమంలో విజయకోట రాకుమారి పద్మ పరిచయమై ఆమెను ప్రేమిస్తాడు. అందరూ బ్రతికే ఉన్నారన్న విషయం తెలిసిన దుర్జయుడు వీళ్లకోసం వేట మొదలుపెడతాడు. ఇక్కడ్నుంచి కథ ఊపిరి సలపనంత పకడ్బందీగా సాగి సుందర్ దుర్జయుణ్ణి చంపి తన వాళ్లను రక్షించుకోవడం, ఆ క్రమంలో అనుకోకుండా రత్నాలదీవి రాకుమార్తె మందాకిని మరణించడం, సుందర్ పద్మలు పెళ్లి చేసుకోవడంతో కథ ముగుస్తుంది. తెలుగు డబ్బింగికి మాటలు పాటలు రాసింది శ్రీశ్రీ, సంగీతం ఏమని సి రామచంద్ర. ఈ సినిమాలో హీరో సుందర్గా జెమినీ గణేశన్, రాకుమార్తె పద్మగా పద్మిని, రత్నాలదీవి రాకుమార్తె మందాకినిగా వైజయంతిమాల, విలన్ దుర్జయుడుగా వీరప్ప, సుందర్ తల్లి శివకామినిగా కన్నాంబ మొదలైన వారు నటించారు. ఈ చిత్రంలో పద్మిని, వైజయంతిమాల పోటాపోటీగా చేసిన నృత్యం తమిళ చలనచిత్ర చరిత్రలో ఒక ప్రధాన ఘట్టంగా నిలిచిపోయింది. తమిళ చిత్రంలాగే తెలుగు డబ్బింగ్ కూడా మంచి విజయం సాధించింది. ఈ చిత్రాన్ని ఎస్ఎస్ వాసనే రాజ్ తిలక్ అనే పేరుతో హిందీలో పునర్నిర్మించారు. తమిళ చిత్రం చక్కని ప్రింట్ యూట్యూబ్లో ఉంది.